Hello guys, welcome back to Colombia Pilla. అందరు ఎట్లున్నారు? మేమైతే మస్తున్నాం. చదువు చారెడు బల్పాల్ దోసడు అన్న సామెతకి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ నేను మీకు ఈ వీడియోలో చూపిస్తా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. కొలంబియాలో ఫిబ్రవరి నుండి న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవుతుంది అన్నట్టు స్కూళ్ళల్లో. ఇక స్కూల్ స్టార్ట్ అయితే ఏముంటుంది, ఇక పిల్లలు షురూ చేస్తారు, అది కావాలా ఇది కావాలి, ఇక పెద్ద లిస్ట్ ఇస్తారు స్కూల్ నుండి. ఆ లిస్ట్లో ఉన్న సామాన్లు అన్నీ కొననీకి ఒక పెద్ద స్టేషనరీ షాప్కి అయితే వచ్చినాము. ఇక స్కూల్ ఇచ్చిన లిస్ట్ మొత్తం స్పానిష్లోనే ఉంటుంది కదా, ఇక ఖచ్చితంగా మనం స్పానిష్ అక్క దగ్గరికి పోవాల్సిందే ఆ లిస్ట్ పట్టుకొని. ఇక ఆమెకైతే ఇచ్చేసినాము. ఆమె సామాన్ చూసుకుంటే ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ ఇస్తుంది. ఇక మనమే చదివి తీసుకోవచ్చు సామాను, కానీ మనకంత స్పానిష్ రాదు కదా. ఇప్పుడిప్పుడే ఏదో ఆల్ఫాబెట్స్ నేర్చుకుంటున్నాం స్పానిష్లా. ఇంక ఇది స్టార్టే చేయలేము, మా వాడికి బ్యాగులు కనిపించినాయి. ఇక అక్కడ నుంచి కథ, మమ్మీ బ్యాగ్ తీసుకుందాం మమ్మీ బ్యాగ్ తీసుకుందాం అనే బ్యాగుల దగ్గరికి అయితే పట్టుకోవేండు. వాడికి నార్మల్ బ్యాగ్ వద్దంట, ట్రాలీ బ్యాగే కావాలంట. ఇంట్లో బ్యాగ్ ఉంది కదరా నాన్న అంటే ఇక నా ముచ్చట ఇంటనే లేడు. ఇక అది కావాలా ఇది కావాలా, అది సెలెక్ట్ చేస్తుండు ఇది సెలెక్ట్ చేస్తుండు. మెల్లగా తీసుకుంటా అని చెప్పి పక్కకైతే పెట్టిన. ఇక ఆ లిస్ట్లో ఒక యాప్రాన్ అయితే రాసిండ్రంట. పెయింటింగ్ వేస్తారు కదా మన ఆర్టిస్టులు స్కూల్లో, అందుకే షర్ట్ మీద పడకుండా యాప్రాన్ తీసుకోమని రాస్తే ఇక ఏదైతే తీసేసుకున్నాము. ఏ ఐటెం కావాలంటే ఆ ఐటెం దొరుకుతుంది ఈ షాప్లో. మీరు కూడా చూడండి ఒకసారి. స్కూల్ నుండి లిస్ట్ వచ్చింది, పెద్దోడికి సామాన్ తీసుకురావాలా స్టేషనరీకి వెళ్ళి అని మా ఆయన చెప్తే, సరే ఎన్ని నోట్బుక్లు రాసిండ్రో ఎన్ని టెక్స్ట్ బుక్లు రాసిండ్రో అని నేను అనుకున్నా. తీరా ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఆమె ఆ ప్లాస్టర్లు, కలర్ పెన్సిళ్ళు, కలర్ బాటిల్స్, పెయింటింగ్ బ్రష్లు ఇవన్నీ వేస్తుంది. ఆ ఫైళ్ళు ఏంది స్పానిష్ అక్కకి ఇవన్నీ వేస్తుంది అని నేను అడిగితే లిస్ట్లో అవే ఉన్నాయంట. ఇక్కడ ఏంటంటే కొలంబియన్ స్కూళ్ళల్లో పిల్లలకు యాక్టివిటీస్ ఎక్కువ చేపిస్తారు అన్నట్టు. సో నార్మల్గా ఉండే బుక్స్ కన్నా ఇట్లాంటి యాక్టివిటీస్ చేపించడానికి ఈ థింగ్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. అందుకే నేను ముందే చెప్పిన కదా చదువు చారెడు బల్పాలు దోసెడు అని చెప్పి. ఈ టైటిల్ ఈ వీడియోకి పర్ఫెక్ట్ సెట్ అయింది కదా. షాప్ కూడా భలే పెద్దగా ఉందండి. అసలు పిల్లలకి స్కూల్కి కావాల్సిన ఐటమ్స్ ప్రతి ఒక్కటి మనకు దీంట్లో అవైలబుల్గా ఉంది.
ఇక మన స్పానిష్ అక్కనైతే దగ్గరుండి మరి ఒక్కొక్కటి లిస్ట్ చదువుకుంటూ, అంటే వాళ్ళు ఎన్ని క్వాంటిటీ ఎంత రాసిండ్రు, సిక్సా ఫోరా టెన్నా అది చూపించుకుంటూ మరి ఎక్స్ప్లెయిన్ చేయించుకుంటూ మరి ఐటమ్స్ ఇస్తుంది. మామూలుగా వేరే వాళ్ళు వాళ్ళది వాళ్ళే తీసుకుంటున్నారు కానీ ఇంకా మనకు కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం అని చెప్పి దగ్గరుండి తనే చూసుకొని అన్ని ఐటమ్స్ ఇస్తుంది. అసలు జనరల్గా చెప్పాలంటే మన నైంటీస్ కిడ్స్కి ఇవన్నీ ఉండేనా చెప్పుండ్రి? ఏముండే? రెనాల్డ్స్ పెన్ ఉండే, నిర్మల నోట్బుక్ ఉండే. అదైతే నాకు మస్తు గుర్తుంది. మనకు యాక్టివిటీస్ ఎక్కువ లేకపోతుండే కానీ బ్యాగ్ నిండా బుక్కులు పెన్నులు అయితే ఉంటుండే కదా. బుక్స్ అనగానే లిస్ట్లో నోట్బుక్స్ కూడా రాసిండ్రని చెప్పి ఆడికి తీసుకుపోయింది. ఫైనల్గా త్రీ నోట్బుక్స్ అయితే తీసేసుకున్నాము. లిస్ట్లో త్రీ మెన్షన్ చేసిండ్రంట. పెద్దోడి సామాన్ తీసుకున్నాడు అయిపోయింది. ఇక చిన్నోడిది షురూ చేస్తున్నాము చూడుండ్రి, ఇక వాని ఎన్ని అయితాయో ఏమో. చిన్నోనికి కూడా గిప్పుడే స్కూలా అనుకుంటుండ్రా? అవునండి, తప్పక జాయిన్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే పెద్దోడు స్కూల్కి వెళ్ళగానే ఒక వన్ అవర్ పాటు ఏడుస్తుండ అనమాట. వాడు బోర్ ఫీల్ అయిపోతుండు, ఇంకా నేను కూడా స్కూల్కి వెళ్తా అన్న రేంజ్లో ఏడుస్తున్నాడు. ఇక సరే అని చెప్పి స్పానిష్ స్కూల్లో వాడిని కూడా జాయిన్ చేసేసినాము. సరే జాయిన్ చేసినాం, అయిపోయింది మంచి ముచ్చట్ని. వానికి కూడా పెద్ద లిస్ట్ ఇచ్చిండ్రండి స్కూల్లో. అసలు ఈ లిస్ట్ చూసి ఏందబ్బా అనుకున్న, సేమ్ పెద్దోడికి ఎంత సామాన్ రాసిండ్రో వీనికి కూడా అంత సామాన్ రాసిండ్రు. బండెడు సామాన్ తీసుకున్నాం వీడికి వాడికి ఇద్దరు కలిపి.
Una caja de crayolas gruesas.
ఇప్పటికీ పెన్ను పెన్సిల్ సరిగ్గా పట్టుకోవడమే రాదు వాడికి. వాడికి పెద్ద పెద్ద క్రేయాన్స్, స్కెచ్లు, కలర్ పెన్సిల్, కలర్ బాటిల్స్, వామ్మో మస్తు రాసిండ్రబ్బా వాడికి కూడా. అంతసేపు నిల్చొని కాళ్ళు లాగుతున్నట్టున్నాయి. ఇక స్ట్రోలర్లో సెటిల్ అయిపోయినరు మా వాళ్ళు. కొలంబియాలో బైలింగ్వెల్ స్కూల్, స్పానిష్ స్కూల్ రెండు ఉంటాయండి. స్పానిష్ స్కూల్ అంటేనేమో కంప్లీట్ స్పానిష్ ఉంటుంది, బైలింగ్వెల్ అంటే ఇంగ్లీష్ అండ్ స్పానిష్ కలిపి ఉంటుంది అనమాట. సో మా పెద్దోన్ని బైలింగ్వెల్లో వేసినాం ఈ ఇయర్, అంటే చేంజ్ చేసినాం అనమాట. ఇంతకుముందు స్పానిష్ స్కూల్ ఉండే, ఇప్పుడు చిన్నోన్ని స్పానిష్ స్కూల్లోనే కంటిన్యూ చేస్తున్నాము. ఇక ఫైనల్గా అన్ని తీసుకున్నాడు అయిపోయింది ఇద్దరికి. ఇక బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసినాము. చూడాలి ఇక ఎంత బిల్ అవుతుందో ఏం కథనో. ఈ పిల్లల స్కూల్ లిస్ట్ ఖాతా మన పేరెంట్స్కి పెద్ద బిల్లు మోత కదా. మోతైనా వాతైనా తప్పదు, పిల్లల ఫ్యూచర్ గురించే కదా, ఓపిక పట్టాల్సిందే. ఇక అన్ని తీసుకున్నామని చెప్పేసి మా వాడు తిన్మా డ్యాన్స్ వేసేస్తుండు షాప్లో. వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ ఒక్క లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియోని యూట్యూబ్ ఇంకొంచెం ముందటికి పుష్ చేస్తుంది, దానివల్ల ఎక్కువ రీచ్లోకి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. So please do like, share and subscribe to my channel Colombia Pilla. Thanks for watching my video.